Hi, very good morning అందరికీ. ఈరోజు నా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి వేడి వేడి ఇడ్లీలు ప్లస్ పల్లీ చట్నీ. ఇడ్లీలు చూస్తున్నారా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, ఒక్కసారి నోట్లో వేసుకోగానే అలా కరిగిపోయింది. నాతో పాటు మా పాప కూడా తింటుంది, కొంచెం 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 చించేసే తింటుంది తను. హాయ్ చెప్పమన్నాను, తను హాయ్ చెప్తుంది. ఇడ్లీలు ప్లస్ పల్లీ చట్నీ అయితే మా వైఫ్ చాలా బాగా చేస్తుంది. అసలు టేస్ట్ అయితే అసలు సూపర్ సూపర్ అని చెప్పుకోవచ్చు. ఇదిగో మా పాపకు హాయ్ చెప్పమని చెప్తున్నాను, తను ఎక్కడో చూస్తుంది. <laughs> నెక్స్ట్ ఇడ్లీ అయిపోయినాక మా వైఫ్ కొంచెం లెమన్ రైస్ పెట్టించింది. లెమన్ రైస్ కూడా చాలా బాగుండే. మా పాప ఇడ్లీ కంటే లెమన్ రైస్ ఎక్కువ ఇష్టపడేది, ఎందుకంటే అది పుల్ల పుల్లగా టేస్టీగా ఉంటుంది కదా, అలా అని. Okay, like, share and subscribe. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.